ఐరా పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది ఒక శాంతమైన, తక్కువగా మాట్లాడే అమ్మాయి. పదునాలుగేండ్ల వయసు. కానీ ఆమెకు ఉండేది ఓ ప్రత్యేకమైన అలవాటు. రోజూ మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తరువాత కాస్త తల వాల్చి ఏడు నిమిషాలు నిద్రపోవడం. కానీ ఆ రోజు ఏదో తేడాగా అనిపించింది. ఐరా తల వాల్చిన క్షణం నుంచి చుట్టూ మారిపోయింది. గడియారం పన్నెండు యాభై మూడు నిమిషాలు చూపిస్తోంది. కళ్ళు మూసుకునేసరికి మరో లోకంలోకి వెళ్ళిపోయింది. ఆమె చూసింది తన స్కూల్ లాంటి ఓ చోట. కానీ అక్కడ గోడలు వంకరగా ఉన్నాయి. లైట్లు మెరుస్తున్నాయి. గాలి శబ్దం భయంగా వినిపిస్తోంది. ఐరా నెమ్మదిగా నడిచింది. చివర్లో ఓ ఎర్ర తలుపు ఉంది. దాన్ని తీయబోతే. ఒక్కసారిగా ఆమె కళ్ళు తెరిచింది. ఊపిరి పెరిగింది. చెమట పట్టింది. గడియారం చూస్తే ఏడే నిమిషాలే. అది కలనా లేక ఏదైనా హెచ్చరికనా? రాత్రివేళ. బయట చీకటి. ఐరా బెడ్ పై నోట్ పుస్తకంతో కూర్చుంది. ఆమె రాసింది ఒక్క కలే కాదు, ఇవి ముందే జరుగుతున్నట్లు అనిపిస్తుంది. మళ్ళీ ఆమె కళ్ళు మూసుకుంది. ఏడు నిమిషాలు. ఈసారి ఆమెకు కనిపించింది ఒక పాత ఆటల మైదానంలా ఉంది. చుట్టూ ఎవరూ లేరు. ఒక జాయింట్ వీల్ తిరుగుతూ ఉంది. దానిపైన ఇంకో ఐరా కూర్చుంది. తల వంచి ఉంది. ఐరా వెనక్కి తిరిగి చూడగానే ఒక పొడవాటి నీడ ఎర్ర కళ్ళతో ఆమెనే చూస్తోంది. ఐరా పరిగెత్తుతోంది. కానీ ఆ నేల ఎప్పటికీ అయిపోయినట్లే లేదు. ఒక్కసారిగా మళ్ళీ కళ్ళు తెరిచింది. ఆమెకు చెమట పట్టింది. తన నోట్ పుస్తకంలో ఎవరో రాసినట్లు ఎర్రగా ఎక్స్ గుర్తు వేసి ఉంది. ఈసారి ఐరా బలంగా కూర్చుంది. భయాన్ని పక్కకి నెట్టేసింది. ఒక గాఢమైన శ్వాస తీసుకుంది. కళ్ళు మూసుకుంది. ఈసారి కలలో ఏమీ లేదు. ఒక్క తెల్ల వెలుగు తప్ప. శూన్యం, మౌనం. ఆమె చుట్టూ తేలాడుతున్నవి గతంలో చూసిన కలలన్నీ. వంకరగా స్కూల్, చీకటి పార్క్, నీడలు అన్నీ ఒకదానికొకటి కలిసి వస్తున్నట్లు.
అప్పుడు కనిపించింది అదే నీడ. కానీ ఈసారి ఆ ముఖం ఐరా ముఖం. ఆమె దగ్గరకు వచ్చింది. మెల్లగా, శబ్దం లేకుండా. ఓ మాట చెప్పింది. ఇది భవిష్యత్తు కాదు. ఇది నీవే. నీ భయాల నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఐరా దాని నుండి పారిపోలేదు. ఎదుర్కొంది. వెలుగు మెరిసింది. కల ముగిసింది. సూర్యోదయం ప్రారంభమయ్యింది. కిటికీ పక్కన ఐరా కూర్చుంది. గడియారం తీసేసింది. మళ్ళీ ఏడు నిమిషాలు నిద్రపోదామని లేదు. ఇప్పుడు ఆమె తెలుసుకుంది. భయాల నుంచి పారిపోవడం కాదు, అవి ఎదుర్కోవడమే నిజమైన శాంతి.
Thanks. Please like, share and subscribe.